హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మహిళలకు పదిహేను వేల రూపాయలతో పాటు నేరుగా స్మార్ట్ ఫోన్ అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఇలా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూస్తేనే మీకైతే ఒక విషయం క్లారిటీ వస్తుంది. సో ఎవరెవరికి ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే వస్తుంది, అలాగే దాంతోపాటు స్మార్ట్ ఫోన్స్ అనేది ఎవరికి పంపిణీ చేస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఈ డేట్స్ ఏంటి కూడా క్లారిటీకి అయితే మీకైతే అర్థమవ్వాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే వాళ్ళు కూడా అయితే తెలుసుకుంటారనమాట. సో ఇక మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం చూస్తుంటే మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మీ ఫోన్లో మీరు చూసుకోవాలనుకుంటే మాత్రం వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరో రెండు శుభవార్తలను ప్రకటిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అనేది ప్రకటించారు. సో వీటికి సంబంధించి మనకు పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ మనం క్లారిటీగా చూస్తే, ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు మరో శుభవార్తను అందించింది. కొత్తగా డ్వాక్రా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ను అందించాలని ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ డ్వాక్రా గ్రూపులకు మూడు కోట్ల మేరకు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వనుంది. ఈ మొత్తాన్ని పొదుపు సంఘాల సభ్యులకు తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా ఉండే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే తిరిగి మనం కట్టనవసరం లేదు. ఈ ఫండ్ అయితే మనం తీసుకొని మన యొక్క ఆర్థిక డెవలప్మెంట్ కోసం వాడుకోవచ్చు అనమాట. బ్యాంకుల ద్వారా పెద్ద మొత్తంలో రుణాలు పొందేందుకు కూడా వీలుగా ఈ రివాల్వింగ్ ఫండ్ను డ్వాక్రా సంఘాల సభ్యులు వినియోగించుకోబోతున్నారు. ఏపీ ప్రభుత్వం ఈ యొక్క డ్వాక్రా మహిళల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్తగా ఏర్పాటైన డ్వాక్రా సంఘాలకు పదిహేను వేల రూపాయల చొప్పున రివాల్వింగ్ ఫండ్ అందివ్వాలని ప్రకటించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ రివాల్వింగ్ ఫండ్ సంఘం ద్వారా నిధిని పెంచుకునే అవకాశం ఉంటుంది. సంఘంలోని సభ్యుల అవసరాలకు అనుగుణంగా డ్వాక్రా సంఘాలలో ఈ నిధులు వినియోగం పైన కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఫండ్ ద్వారా సంఘాల తమ యొక్క ఉత్పత్తుల కోసం బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తున రుణాలు కూడా తీసుకునే వెసులుబాటు కల్పిస్తుంది. ఈ నిధులను ప్రభుత్వం త్వరలోనే సంఘాలకు వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయనుంది. ఈ మేరకు జిల్లాలలో సంఘాల జాబితాలను పంపించారు. తదుపరి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఉత్తర్వులకు ఆదేశిస్తూ జారీ చేశారు. ఈ నిధుల ద్వారా కొత్తగా డ్వాక్రా సంఘాలు ఆర్థికంగా తమ బలం పెంచుకునేందుకు అవకాశం కలుగుతుంది. కూటమి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళలకు తమ ఉత్పత్తులను మరింత పెంచుకునే విధంగా తోడ్పాటును అందించాలని నిర్ణయించారు. బ్యాంకర్ల సమావేశంలో కూడా డ్వాక్రా సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తుంది. అదేవిధంగా రుణాలు తిరిగి చెల్లింపులు ఏపీ డ్వాక్రా సంఘాలు ముందంజ ఉన్నాయి. ఈ రీపేమెంట్ కూడా క్రమం తప్పకుండా ఉండడంతో బ్యాంకులు సైతం తిరిగి రుణాలు ఇవ్వాలని ఇచ్చేందుకు ముందుకు కూడా వస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇదే సమయంలో డ్వాక్రా ఉత్పత్తుల మార్కెటింగ్ విషయంలో కూడా ప్రభుత్వం కొత్త మార్గాలను అందుబాటులోకి తీసుకువస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా మహిళలకు డ్వాక్రా సంఘాలలో సభ్యులుగా ఉన్నారు. దీంతో ప్రభుత్వం త్వరలోనే మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా ఉన్న డ్వాక్రా మహిళలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైనటువంటి గ్రూపులకు వచ్చేసి పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా అయితే వాళ్ళకి రివాల్వింగ్ ఫండ్ అయితే ఇస్తుందన్నమాట. సో ఒక్కొక్క మహిళకి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే మూడు కోట్ల మేరకు ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్ అని కూడా అయితే మనకు విడుదలైతే చేస్తారు. ఇది వచ్చేసి మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మన యొక్క పొదుపు ఖాతాల్లో అయితే ఈ అమౌంట్ అయితే ఉంటుంది. అందులో మనం వచ్చేసి ప్రభుత్వం నుంచి నేరుగా పెద్ద పెద్ద మొత్తంలో రుణాలు కూడా తీసుకునేందుకు వెసులుబాటు ఉంటుంది. ఆ రివాల్వింగ్ ఫండ్ అమౌంట్ మనం కనుక తీసుకున్నట్లయితే తిరిగి చెల్లించాల్సినటువంటి పని కూడా లేకుండా అయితే ఉంటుందన్నమాట. సో గరిష్టంగా మన కొత్త గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వస్తాయి. మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి విధంగా రావడం జరిగిందండి. సో ఇక మనకు వచ్చేసి ఇక రెండో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి స్మార్ట్ ఫోన్లు అండి. సో ఈ యొక్క స్మార్ట్ ఫోన్లు వచ్చేసి మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది అంగన్వాడీ టీచర్లకు మన యొక్క రాష్ట్ర శిశు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి గారు ఫైవ్ జీ మొబైల్స్ని అయితే పంపిణీ చేశారు. ఈ ఫైవ్ జీ మొబైల్స్ వచ్చేసి రాష్ట్రంలో ఉన్న యాభై ఐదు వేల ఏడు వందల ఆరు అంగన్వాడీ కేంద్రాలకు గాను యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది సిబ్బంది అయితే ఉన్నట్లుగా ప్రకటించారు. అందులో డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు విలువైనటువంటి మొబైల్స్ని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అయితే అందించడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు తల్లిదండ్రులకు నమ్మకానికి వారి ఆశలకు గుర్తుగా నిలుస్తున్నాయని తెలిపారు. మహిళా శిశు సంక్షేమ శాఖ అందిస్తున్నటువంటి సేవల విషయంలో తొంభై ఎనిమిది శాతం సంతృప్తికరంగా ఉన్నాయని, ఏ ప్లస్ ప్లస్ స్థాయిలో ఉండడం చాలా సంతోషకరమని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి గారు ప్రకటించారు. ఈ గొప్ప సేవలను కొనసాగిస్తూ అంగన్వాడీ సిబ్బందులు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలకు ఇంకా బాగా సేవలు అందించాలని కోరారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే వాళ్ళకి మూడు సార్లు శాలరీస్ కూడా పెంచారని ఈ యొక్క ఆ విషయాన్ని కూడా గుర్తు చేసినట్లు తాము ప్రకటించారు. ఫోన్ల ద్వారా తమ సిబ్బంది మరింత సేవలను మెరుగుపరుచుకునేటట్టుగా సమర్థవంతంగా ప్రజలకు అందివ్వడానికి ఈ యొక్క మొబైల్స్ను వినియోగించుకోవాలని ఫైవ్ జీ మొబైల్స్ని అయితే అందించారు. అంగన్వాడీ కేంద్రాలకు ఈ యొక్క ధర్నా పైన కూడా అయితే ఈమె స్పందించడం జరిగింది. అంగన్వాడీలు ఏది కావాలన్న అయితే మేము చేస్తాము, కానీ మీరు ఎవరో చెప్పారని మీరైతే ధర్నాలు చేయొద్దని, టైం అయితే వృధా చేసుకోకూడదని ప్రకటించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అందివ్వాలని, ముఖ్యంగా ఈ యొక్క పథకాలను కూడా వర్తింప చేయాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినట్లు ప్రకటించారు. ఒకే రకమైనటువంటి డ్రెస్ కోడ్ కూడా అయితే వాళ్ళకైతే అందివ్వడం కోసం అయితే ఆ త్వరలో అయితే మనకు ప్రణాళికలు అయితే సమీకరిస్తున్నామని ప్రకటించడం జరిగింది. ఈ మొబైల్స్ ద్వారా గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు వేగంగా సేవలు అందించేందుకు దోహదపడతాయని ప్రకటించారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏడు వేల అంగన్వాడీలలో ఐదు వేలను మెయిన్ కేంద్రాలకైతే గుర్తించారు, అప్గ్రేడ్ కూడా చేశామన్నారు. మినీ వాలంటీర్లలో మినీ అంగన్వాడీలో పనిచేస్తున్నటువంటి టీచర్లకు పదో తరగతి వరకు చదువు పూర్తి చేసుకున్న వారికి నెక్స్ట్ పై స్థాయిలకైతే తీసుకుని వెళ్ళిన వాళ్ళని స్థిరపరుస్తామని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకు స్మార్ట్ ఫోన్స్ అయితే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది అంగన్వాడీ టీచర్లకు అయితే పంపిణీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు తాజాగా డ్వాక్రా మహిళలు కూడా ఈ యొక్క మొబైల్స్ని అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఒక్కొక్క మొబైల్ వచ్చేసి మనకు ఫైవ్ జీ మొబైల్స్ అయితే ఉంటాయి. డ్వాక్రా మహిళలకు ఎందుకు అని అంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు కూటమి ప్రభుత్వంతో కలిపి పరిపాలిస్తున్నారు కాబట్టి సో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే సో ఖచ్చితంగా డిజిటలైజేషన్ వైపు మనం ఆర్థిక పరంగా డెవలప్మెంట్స్ అనేది జరగాలంటే సో డిజిటలైజేషన్ అనేది మనం ఖచ్చితంగా ప్రవేశపెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు చెల్లింపులు అంటే వాళ్ళు తీసుకున్నటువంటి లోన్స్ అనేది చెల్లించేటప్పుడు సో చాలామంది ఏం జరుగుతుందంటే డబ్బులంతా తీసుకొని ఒక గ్రూప్ లెటర్ దగ్గర ఇస్తారు. సో ఆమె వచ్చేసి ఒకవేళ ఏదైనా మిస్టేక్ మిస్టేక్ జరిగి ఒక ఇద్దరు ఇవ్వకపోయినా సరే నెలాఖరు వరకు వెయిట్ చేసిన తర్వాత తీసుకెళ్ళి కట్టాల్సి వస్తుంది. సో ఇలాగా డిలే చేయడం వల్ల ఓవర్ డ్యూ పేమెంట్స్ అయితే పడుతున్నాయి. సో ఒక్క మనిషి మనకు డిలే అయినా సరే ఆ మనిషి వల్ల మిగతా అందరూ కూడా ఓవర్ డ్యూ పేమెంట్స్ అయితే పే చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఎవరైతే డిలే చేస్తారో వారికే ఓవర్ డ్యూ అమౌంట్స్ కానీ, ఎవరైతే డిలే చేస్తారో వారికే ఇంట్రెస్ట్ కానీ ఎక్స్ట్రా పడితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా. సో డ్వాక్రా మహిళల మీద పడేటువంటి అదనపు వడ్డీ భారం, అదనపు ఈ యొక్క ఓవర్ డ్యూ పేమెంట్స్ అన్ని కూడా తొలగించేందుకే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూప్స్లో ఉన్నటువంటి పొదుపు మహిళలందరికీ కూడా ఈ యొక్క మనకు డైరెక్ట్గా మొబైల్స్ కనుక పంపిణీ చేస్తే వాళ్ళ లోన్ అనేది వాళ్ళే తిరిగి చెల్లించుకోవాలి. అంటే ఇప్పుడు బ్యాంక్ నుంచి మీరు ఒక టూ ల్యాక్స్ లోన్ తీసుకున్నారు, సో దానికి సంబంధించి మీరు పే చేయాలనుకుంటారు, మీకు లోన్ నెంబర్ ఇస్తారు. సో మీరు డైరెక్ట్గా మీ ఫోన్లో నుంచి చెల్లించవచ్చు. సో ఇప్పుడు మీ ఫోన్లో నుంచి మీరే చెల్లించాలి అంటే ఖచ్చితంగా మీకు స్మార్ట్ ఫోన్ అనేది ఉండాలి, అది కూడా ఫైవ్ జీ మొబైల్ అయితేనే ఇప్పుడు సిగ్నల్స్ బాగుంటాయి. కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, పొదుపు మహిళలందరికీ కూడా ఈ కొత్తగా స్మార్ట్ ఫోన్స్ అయితే పంపిణీ చేయాలని మనకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్తో పాటు డ్వాక్రా మహిళలకు స్మార్ట్ ఫోన్స్ కూడా అయితే అందబోతున్నాయి. సో ఇవన్నీ మనకు డ్వాక్రా డ్వాక్రా మహిళలందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ వచ్చేసి వచ్చే సంక్రాంతి కానుకకు అయితే అందరికైతే ఇంటింటికి అయితే మనకు అంటే ఒక్కొక్క గ్రూప్కి అయితే పది మొబైల్స్ చొప్పున ఒక కిట్ అయితే పంపిణీ చేస్తారండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం రివాల్వింగ్ ఫండ్ మాత్రం ఈ నెలాఖరికంతా కూడా మన ఖాతాలోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. ఇట్లాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ వాచ్ చేస్తుండండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.